Welcome to the Crime Counter News India channel. ఆశీర్వదించండి,మరింత అభివృద్ధి చూపిస్తాం. M L A Namburi Shankarrao. C C N I channel reporter Rahmatullah, Bellamkonda. Bellamkonda ఎన్నికల ప్రచారం. ఐదేళ్లలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన తనను ప్రజలు ఆదరించి ఆశీర్వదిస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు అన్నారు. స్థానిక మండల కేంద్రమైన బెల్లంకొండ గ్రామంలో ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బెల్లంకొండలో ప్రతి ఇంటికి సంక్షేమం అందడంతో పాటు అభివృద్ధి కూడా జరగడంతో గ్రామస్తులు సంతోషంగా ఎమ్మెల్యేకి స్వాగతం పలికారు. బాణసంచ పేలుస్తూ పూలతో తన అభిమానాన్ని చూపించారు. వందలాదిగా తరలి వచ్చిన గ్రామస్తులు ఎమ్మెల్యేకి తమ మద్దతు తెలిపారు. మళ్లీ జగన్ సీఎం కావాలని, ఎమ్మెల్యేగా శంకర్ గెలవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ లింక్ రోడ్లతో వెళ్లే గ్రామాలకి సరైన రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం రోడ్లు నిర్మించామన్నారు. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ సహకారంతో ప్రతి గ్రామంలో సచివాలయం, సీసీ రోడ్లు నిర్మించామన్నారు. నాడు నేడు ద్వారా పాఠశాలలు బాగు చేశామన్నారు. ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా సురక్షిత మంచినీరు అందించేందుకు జలజీవన్ మిషన్ పనులు చేపడుతున్నామన్నారు. నిన్నటి వరకు వాలంటీర్లను తిట్టిన చంద్రబాబు ఇప్పుడు వారికి జీతాలు పెంచుతామని చెబుతున్నారన్నారు. పొరపాటున చంద్రబాబు అధికారంలోకి వస్తే జన్మభూమి కమిటీల అరాచకాలు మళ్లీ మొదలవుతాయని ప్రజలు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. సీఎంగా ఐదేళ్లలో రాజధానిలో ఒక కంపెనీ తీసుకురాని చంద్రబాబు ఇప్పుడు పెదకూరపాడులో IT company తెస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసిన టీడీపీని ప్రజలే నిలదీయాలన్నారు. సీఎం జగన్ పాలనలో గత ఐదేళ్లుగా అందిన సంక్షేమం, జరిగిన అభివృద్ధిని ప్రజలు గమనించాలని కోరారు. తమకు మంచి జరిగిందని భావిస్తే మరోసారి ఆశీర్వదించాలని కోరారు. మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉప ఎంపీ అహ్మద్ బాషా, జాన్ పీరా, గడ్డపర్తి చిన్నబాబు, మౌలాలి, కావూరి దరియా, సోబాని, మహిళా నాయకురాలు షేక్ నిషాద్, మస్తాని, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదిగోండి, నేను మరలా చేస్తేనే ఈ ఎలక్షన్ లో మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను వస్తా, లేకపోతే రాను కూడా ముందే చెప్తాను నేను. అది కూడా బెల్లంకొండ రోడ్డు మరి అట్లా కూరపాటికి లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి తీసుకురావాలి, తాళ్ళ చెరువు కూడా తీసుకురావాలి. అవి ప్రాసెస్ లో ఉన్నాయి, అవి కూడా అయిపోతున్నాయి. మరి ఈ మన ప్రాంతాన్ని తాగునీరు సాగునీరు ఇవ్వటానికి మరి నేను నా ప్రయత్నం నేను ఎక్కడ లోపం లేకుండా కూడా చేసి తొందరగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మీరందరూ పార్టీల్ని ఆలోచించుకోబాకండి. తెలుగుదేశం మనం చేసేది ఏమీ లేదు ఇక్కడ. వాళ్ళు గెలిచే పార్టీ కాదు, అది ఓడిపోయే పార్టీ. మళ్ళా ఒకసారి చంద్రబాబు ఏమంటున్నాడు, ఎక్కువ కేసులు పెట్టించుకోండి, వాడికి ఎక్కువ పదవులు ఇస్తాడంట. ఇదే ఈ దౌర్భాగ్యమైన పరిపాలన. ఒక్కసారి ఆలోచన చేయండి.
నేనేం చెబుతున్నాను, మీకు మంచి చేస్తాను నాకు ఓట్లు వేయండి, నేను మంచి చేశాను నాకు ఓట్లు వేయండి అడుగుతూ ఉన్నా. మరి చంద్రబాబు ఏం చెబుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నాడు, మీ ఇంటికి నేను మంచి చేశాను అనుకుంటేనే ఓట్లు వేయమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా మీరు ఆలోచన చేయండి.